మనం మన సమయాన్ని ఎక్కడ కేటాయించాలి, ఎందుకోసం కేటాయించాలి అనేది తప్పకుండా తెలుసుకోవాలి. ఎందుకంటే అనవసరమైన విషయాలకు సమయాన్ని కేటాయిస్తాము, కానీ మనకు మంచి మార్గం చూపేవారికి, మనల్ని ఉన్నతంగా తీర్చిదిద్దే వారికి మాత్రం టయాన్ని కేటాయించం. తప్పకుండా వారికి మన సమయం కేటాయించాలి. మన జీవితంలో మనం ఎవరికైనా ఇవ్వగలిగే అత్యంత విలువైన బహుమతి కేవలం అది మన సమయం. మనలో మనం ఒక ప్రశ్న వేసుకోవాలి, is your time for you? నీ సమయం నిజంగా నీ కోసమే పనిచేస్తుందా? కానీ నీకు తెలియకుండానే మన జీవితంలో డబ్బు పోతుంది, కానీ మళ్ళీ సంపాదించవచ్చు. వస్తువులు పోతాయి, మళ్ళీ కొనొచ్చు. సమయం ఒక్కసారి పోతే మళ్ళీ తీసుకురావడానికి ఈ లోకంలో దుకాణం లేదు. ఈరోజు మనం ఏమి చేస్తున్నాం, ఎందుకోసం చేస్తున్నాం అని ఆలోచించకుండా రోజులు గడిపేస్తున్నాం. ప్రతిరోజు ఎన్నో మెసేజ్లు, కాల్స్లు, సోషల్ మీడియా స్క్రోలింగ్, ఇతరుల పనులు, ఇతరుల అంచనాలు, వీటికే మన సమయాన్ని కేటాయిస్తాం. ఈరోజు నా సమయం ఎవరి కోసం వెళ్ళింది? మన కోసం కేటాయించాల్సిన సమయం చాలాసార్లు ఇతరుల కోసం గడిచిపోతుంది. మన కోసం పెట్టుకున్న లక్ష్యాలు మాత్రం రేపు చూద్దాం అంటూ వాయిదా పడుతూనే ఉంటాయి. కానీ అసలు నిజం ఏమిటో తెలుసా? మనకు మనమే సమయం ఇచ్చేంత వరకు ఈ ప్రపంచంలో ఎవరూ మన కోసం సమయం ఇవ్వరు. మన కోసం మనం కొంత సమయం కేటాయించుకోవాలి. అది మన భవిష్యత్తుకు పెట్టుబడి. మనం బలంగా ఉన్నప్పుడు మన కుటుంబం, మన పని, మన జీవితమంతా బలపడుతుంది. అందుకే రోజు కొంచెమైనా మన కోసం టైం పెట్టుకోవడం తప్పు కాదు, అది తప్పకుండా చేయాలి. ప్రతిరోజు 20-30 నిమిషాలు నీ శరీరం కోసం, నీ మనసు కోసం ఏదైనా చెయ్యి. నీ భవిష్యత్తుకు ప్రయోజనం చేసే ఒక్క మంచి పని చేయి. ఒక చిన్న ఉదాహరణ, ఒక వ్యక్తి ఉన్నాడు. అతనికి కూడా 24 గంటలే, మనకు 24 గంటలే. కానీ అతను 3 నెలలు రోజుకు 30 నిమిషాలు అతని కోసమే పెట్టుకున్నాడు. ఆ 30 నిమిషాలు అతని భవిష్యత్తు మార్చేశాయి. కొత్త నైపుణ్యం నేర్చుకున్నాడు, చిన్న ఆదాయం పుట్టించాడు. ఒక సంవత్సరానికి అతని జీవితం పూర్తిగా మారిపోయింది. ఎందుకు? ఎందుకంటే అతని సమయం అతని కోసమే పనిచేసింది. ఇప్పుడు నీ సమయం ఎప్పుడు నీ కోసం పనిచేస్తుంది. ఈ ప్రపంచంలో నీకన్నా విలువైన వ్యక్తి నువ్వే. నీ సమయానికి మొదటి హక్కు నువ్వే. నీ సమయాన్ని కాపాడుకో. ఎందుకంటే నీ సమయం నీకైతే నీ జీవితం కూడా నీకే పనిచేస్తుంది. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.